హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో ముందుకు రావడం జరిగింది. బస్సు ప్రమాదాలు ఏ రాష్ట్రంలో చూసినా బస్సు ప్రమాదాలు జరుగుతున్నాయి. కర్ణాటకలోనే రీసెంట్గా 2 జరిగాయి. మొన్న ఒకసారి తెలంగాణలో జరిగింది. అటు ఉత్తర భారతదేశంలో చూస్తే అక్కడ లోయల్లో పడటం. దీనికి ఎవరు కారణం? బస్సు యాజమాన్యాల, ప్రభుత్వమా? ఎవరిని నిందించాలి? ఎవరిని నిందించినా సరే పోతుంది మాత్రం ప్రజల ప్రాణాలే. వారి యొక్క ఆదాయమే మరి ముఖ్య లక్ష్యంగా మరి ప్రజల ప్రాణాలను హరించి వేస్తున్నారు బస్సు యాజమాన్యాలు. మరి చిన్నపిల్లలు కూడా అక్కడ అగ్నిలో ఆహుతై అంటే చనిపోయి బస్సుల్లో, మరి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే బస్సులో నిన్న జరిగిన బస్సులో కూడా దాదాపు 11 మంది మరి సజీవ దహనం అయ్యారంటే ఖచ్చితంగా మరి ఈ ప్రభుత్వాల మీద ఖచ్చితంగా ప్రభుత్వాలను ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. ఖచ్చితంగా మరి ఆర్టీఏ కమిషనర్లు ఎంతమంది ఉన్నారు, కనీసం మరి ఈ హైవేల మీద వాటిని కంట్రోల్ చేయలేరా? కంట్రోల్ చేయకుండా వారి కూడా వారి ఆదాయాలను చూసుకుంటూ మాత్రమే ప్రభుత్వాలకు సపోర్ట్ చేస్తూ యాజమాన్యాల చేతుల్లో బందీ అయ్యారు అధికారులు. ప్రభుత్వాలు కూడా బందీ అయ్యారు. ఆ యాజమాన్యాలు ఎవరు? ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నేతలే బస్సుల యాజమాన్యాలు. కానీ దీన్ని అధిగమించాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా ప్రత్యేక టాస్క్ ఫోర్స్ని పెట్టి ఖచ్చితంగా మరి రాత్రి 6 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు ఏదైతే బస్సులు హైవే మీద కానీ ఎక్కడైనా సరే వెళ్తున్నాయో ఖచ్చితంగా మధ్యలో టాస్క్ ఫోర్స్ టీంలు పెట్టి వారి యొక్క అతివేగాన్ని నియంత్రించే విధంగా ఖచ్చితంగా మరి చెక్ చేస్తూ వారి మీద ఎటువంటి కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే ఏదైతే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయో మరి ఎన్నో కుటుంబాలు మరి చాలా ఆగమైపోతున్నాయి. ఆ కుటుంబాలను మరి మనం ఓదార్చమటుకే చేయటం తప్ప మరి ఇంకేం చేయలేము. మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఎప్పుడైతే ఈ బస్సు ప్రమాదాలు జరిగాయో 2 లక్షలు ఇచ్చి మృతులకి 50,000 గాయపడి వారికి ఇచ్చి చేతులు దులుపుకుంటుంది. కానీ మరి దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని కోరుతూ, అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఈ మూడిట్లో ఎందుకంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎక్కువ ఉంటారు కాబట్టి వారు త్వరగా చేరుకునే ఈ యొక్క క్రమంలో వారు కూడా జాగ్రత్తలు పాటిస్తూ ఏదైనా బస్సు యాక్సిడెంట్ జరిగితే ఏం చేయాలి అని మరి ప్రీ ప్లాన్డ్గా యాక్షన్ ప్లాన్గా చేసుకుని ముందుగానే ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఏం చేయాలి, మనం ఎలా బయటపడాలి అని కూడా మరి ప్రభుత్వాలు ప్రజలకు చెప్తూ ఖచ్చితంగా మాక్ టెస్ట్లు కూడా, మరి మాక్ డ్రిల్స్ కూడా చేస్తూ ప్రజల్ని చైతన్యం చేయాలని కోరుతూ, ఈ బస్సు ప్రమాదాలను నివారించేటకు కఠిన చర్యలు అలాగే ముందు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతూ thank you.